శరణ్య దర్శన్ దగ్గరకు వెళ్ళి కాంచన పెద్దమ్మ ఇంతలా ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు అనన్య అక్కను నేను చంపాలనే ప్రయత్నం చేశానని గోల గోల చేసి ఇంట్లో అందరికీ తెలిసేలా చేశారు పెద్దమ్మకు నేనంటే ఎందుకు కోపమో నాకు అర్థం కావట్లేదు అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది ఇక దర్శన్ కోపంగా హాల్లోకి వస్తాడు కాంచన అనన్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు అత్తయ్య గారు బంధువు అని చెప్పి ఇంటికి వచ్చినప్పుడు చుట్టం చూపుగా వచ్చామా పోయామా అన్నట్టు ఉండాలి అంతేకాని ఇంట్లో గొడవలు సృష్టించి ఎప్పుడు ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారా అని చెప్పి టెన్షన్ పడకూడదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు అదేంటి అల్లుడు గారు అలా అంటున్నారు అని కాంచన అడుగుతూ ఉంటుంది నేను పాపం అనన్య పిచ్చిదనే కదా అనన్యకు సేవలు చేస్తుంది అని కాంచన అంటూ ఉంటుంది చుట్టం చూపుగా వచ్చారు మా వదినకు మీరు ఏమీ సేవలు చేయాల్సిన అవసరం లేదు మేము చేసుకోగలము మీ బ్యాగు సర్దుకొని మీరు బయలుదేరండి అని దర్శన్ అందరి సమక్షంలో కాంచనకు చెప్తూ ఉంటాడు ఆ మాట విని కాంచన షాక్ అవుతుంది అనన్య పిచ్చిదానిలాగా నటిస్తూ దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది దర్శన్ అనన్యను చూసి వదెనను ఎక్కడ చూపిస్తే సెట్ అవుతుందో నాకు బాగా తెలుసు అక్కడే చూపిస్తాను అని చెప్పి దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్